My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దశరథ సుమిత్రతో, చూడు నువ్వు మా చెల్లికి అలాగే కార్తిక్కి దీపకి క్షమాపణ అడగాలి. అవును, అప్పుడే మాత్రమే నేను నిన్ను క్షమిస్తాను అంటూ దశరథ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న, డాడీ నేనేమని ఎక్స్పెక్ట్ చేశానో అదే చేశావు, ఇప్పుడు కథ నేను నడుపుతాను కదా అని చెప్పేసి, మమ్మీ చూసావా డాడీకి నీ మీద ప్రేమ కంటే వాళ్ళ చెల్లి మీద వాళ్ళ మేనల్లుడి మీద ఉన్న ప్రేమే ఎక్కువ. ఇంకా చెప్పాలంటే ఆఫ్టర్ ఆల్ మన ఇంటి పని మనిషితో సమానమైన ఆ దీప అంటే డాడీకి చాలా ప్రేమ ఉంది. చూసావుగా ఏం మాట్లాడుతున్నాడో. జ్యోత్స్న కాసేపు నన్ను ప్రశాంతంగా వదిలేసి నువ్వు వెళ్ళు అని వెనకాలనే, అది కాదు మమ్మీ జ్యోత్స్న చెప్తున్నాను కదా అని వెనకాలనే. ఇక జ్యోత్స్న, నాకు తెలుసు మమ్మీ నువ్వు అంత ఈజీగా చెడ్డదానివి కాలేవు, నా వల్ల నువ్వు అందరి ముందు చెడ్డదానిలాగా నిలబడ్డావు, నాకంతా తెలుసు గ్రాని అని చెప్పేసి ఇక జ్యోత్స్న అయితే బయటకు వెళ్ళిపోతుంది. సుమిత్ర మాత్రం తనలో తాను చాలా కుమిలిపోతూ అక్కడే బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన దీప అయితే కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే పారిజాతం, ఏంటి దీప ఈరోజు వంట ఏం చేస్తున్నావు, మీకు నచ్చినవే అని వెనకాలనే, ఏంటి నీకు ఒక్కరోజు పెళ్ళి జరగగానే నోరు బాగా అదుపులో లేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. పారిజాతం గారు మీరు మర్యాదగా మాట్లాడితే నేను కూడా అలాగే మాట్లాడతాను అని అంటూ ఉంటే, గ్రాని దీపతో ఎందుకు అనవసరంగా గొడవ పెట్టుకుంటున్నావు, దీప అసలే పెళ్లి కూతురు, అలా పెళ్లి కూతురుతో గొడవ పడచ్చా, కనీసం పెళ్లి కూతురి కళ్ళల్లో కన్నీటి చుక్క కూడా రాకూడదు. కానీ నిన్న జరిగిన పరిస్థితిని చూసి దీప బోరున ఏడ్చుంటుంది. ఏం దీప నీ కళ్ళు ఎర్రబడ్డాయి, అదే కదా మా మమ్మీ నీ తాళిని దాచిపెట్టిందని నువ్వు ఎక్స్పెక్ట్ చేసుండవు కదా, దానికోసమే నువ్వు బోరున ఏడ్చుంటావు, నీ కళ్ళు బాగా ఎర్రగా అయిపోయాయి అని వెనకాలనే ఇక దీప, జ్యోత్స్న నా కళ్ళు ఎర్రగా అవ్వడానికి కారణం అదని నువ్వనుకుంటున్నావు, కానీ నిన్న రాత్రి వద్దు వద్దు అంటున్నా మా ఇద్దరు అత్తలు కలిసి శౌర్యని వాళ్ళ గదిలో పడుకోబెట్టుకొని బావని నన్ను ఒకే గదిలో పడుకోమన్నారు. అందుకే రాత్రంతా కబుర్లు చెప్పుకుంటూ నిద్రపోలేదు, అందుకే నా కళ్ళు ఎర్రబడ్డాయి అని వెనకాలనే పారిజాతం, నోరు మీవే, ఏమాత్రం సిగ్గులేదు నీకు, ఎలా చెప్తున్నావు చూడు పచ్చిగా అని వెనకాలనే, ఏంటి పారిజాతం గారు నేనేం తప్పుగా చెప్పాను, అయినా మీ మనవరాల కంటే నేను పచ్చిగా ఏమీ మాట్లాడట్లేదులే అని అంటుంది. ఇక జ్యోత్స్న, గ్రాని దీప మాటలకి అర్థమేంటి అంటే బావ దీప కలిసి నిన్న ఫస్ట్ నైట్ చేసుకున్నారా, ఛీ వింటుంటేనే చండాలంగా ఉంది, నువ్వు కూడా అనవసరంగా దాన్ని రెచ్చగొట్టావు, ఆ చండాలాన్ని మనం వినేలా చేశావు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, గ్రాని ఇక్కడ నుంచి అర్జెంటుగా వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా హాల్లోకి వస్తారు. ఇంతకీ ఆ ముసలుడు కార్తీక్ గారితో బయటకు ఎందుకు వెళ్ళినట్టు నాకేదో అనుమానం కొడుతుంది అని చెప్పేసి గ్రాని అంటూ జ్యోత్స్న పారిజాతం అంటుంది. ఇక జ్యోత్స్న, గ్రాని తాత బావతో అత్త గురించి తప్ప ఇంకేమీ మాట్లాడ్డు, అంతకన్నా వాళ్ళ మధ్య పెద్ద సీక్రెట్స్ ఏమున్నాయని మనం టెన్షన్ పట్టానికి అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటుంది. ఇంకా ఒక పక్కన శివనారాయణ కార్తీక్ని ఒక ప్లేస్లో ఆపమంటాడు. ఇక కార్తీక్, చెప్పండి సార్ ఎందుకు ఇక్కడ ఆపమన్నారు, ఇక్కడ ఏదైనా పనుందా? ఒరే కాసేపు సార్ అనడం పక్కన పెట్టి నేను నీ తాతగా మాట్లాడాలి అనుకుంటున్నాను, తాతేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని కార్తీక్ మనసులో అనుకుంటూ, చెప్పండి తాత, ఇప్పుడు మీరు నాతో ఏం మాట్లాడాలి? ఒరే కార్తీక్, ఇక నువ్వు మా ఇంటి పనివాడిగా, దీప మా ఇంటి పని మనిషిగా ఉండడానికి వీల్లేదు. అలాగే కాంచనకి ఈ కుటుంబం చాలా అన్యాయమే చేసింది. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని వెనకాలనే కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి తాత, నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావు? మీకు ఆస్తిలో రావాల్సిన వాటా మీకు ఇచ్చేస్తాను. ఎక్కడికైనా వెళ్ళి దూరంగా సంతోషంగా బ్రతకండ్రా. ఈ ఇంటి పని వాళ్ళుగా ఇక మీరు చేయొద్దు. కాంచన ఈ ఇంకా మా వల్ల ఇబ్బంది పట్టడం నాకు ఇష్టం లేదు అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్, తాత ఏంటి తాత అంటే మా అమ్మవ్వకి శాశ్వతంగా తన కన్న తండ్రిని, తన అన్నని, వదిన్ని అందరినీ దూరం చేయమని చెప్తున్నావా? ఎలా ఎలా మాట్లాడుతున్నావు తాత? ఎప్పుడైనా నీ ఆస్తిలో వాటా అడిగామా? అయినా ఆస్తి తీసుకొని ఊరు పారిపోయే అంత పిరికి వాళ్ళమేం కాదు. మాకంటూ ఒక వ్యక్తిత్వం ఉంది. ఆ వ్యక్తిత్వం ఆస్తి కోసం ఆస్తితో రాదు. అవును తాత అని వెనకాలనే, అది కదరా కాంచన, చూడు తాత, నువ్వు మా అమ్మని కూతురుగా క్షమించి ఏ రోజు తనని దగ్గరికి తీసుకుంటావని వెయ్యి కళ్ళతో అక్కడ ఎదురు చూస్తుంది ఆ మనిషి. ఆ మనిషి మొహంలో సంతోషం చూడాలని ఇటు నేను అటు దీప అలాగే ఎదురు చూస్తున్నాం. ఆ రోజు వచ్చే వరకు నేను దీప మీ ఇంట్లో పని వాళ్ళుగా ఉండడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేదాన్ని ఇలా ఆస్తి తీసుకొని సొంత ఊరిని వదిలేసి వెళ్ళిపోయినామని మాత్రం దయచేసి మాకు చెప్పొద్దు తాత అంటూ కార్తీక్ వెళ్ళి కార్లో కూర్చుంటాడు. ఇక శివనారాయణ, ఎంతైనా వీడు కాంచన కొడుగ్గా, కాంచన మనస్తత్వమే వీడికి వచ్చింది, కాంచన పొగరే వీడిలోనే ఉంది అని చెప్పేసి శివనారాయణ వెళ్ళి కార్లో కూర్చుంటాడు. ఇక ఒక పక్కన దీప డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ కూడా ఫుడ్ ఐటమ్స్ పెడుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే జ్యోత్స్న, పారిజాతం, శివనారాయణ, సుమిత్ర అక్కడికి వస్తారు. ఇక రాగాల్ని సుమిత్రను చూసి, అమ్మ సుమిత్ర, దశరథేంటి భోజనానికి రాలేదు? మావయ్య మావయ్య గారు అంటే అది అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, డాడీ భోంచేయనన్నారు తాత. అదేంటి, ఎప్పుడు దశరథ అందరితో కలిసే కదా భోజనం చేస్తాడు, ఈరోజు చేయనండవేంటి? నేను పిలిచాను మావయ్య గారు, కానీ ఆయన నాతో మాట్లాడలేదు. అదేంటమ్మా సుమిత్ర, ఏముంది, పా శివుడు పార్వతిలా ఉండే దశరథ సుమిత్ర ఈరోజు గొడవపడి ఒకరి మీద ఒకరు అలిగేలా చేసింది ఈ మహాతల్లి. శుభమా అంటే ఈ మహాతల్లి పెళ్లి చేయడమే వాళ్ళకి పాపం చుట్టుకుంది. ఇదిగో సుమిత్ర దశరథ ఈ పరిస్థితిలో ఉన్నారు అని వెనకాలనే శివనారాయణ, ఆపుతావా పారిజాతం, నీ నోటికి తాళం వేయవా? నీ నోటికి ఎప్పుడు ఏది పడితే అది వాగడమేనా అలవాటు? అది కదండి నోర్మయ్, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు, నేను వెళ్ళి దశరథని పిలుస్తాను అని వెనకాలనే, తాత నువ్వెందుకు, నేను వెళ్ళి డాడీని పిలుచుకొస్తాను అంటూ జ్యోత్స్న ఇక రూమ్లోకి వెళ్తుంది. డాడీ అక్కడ డైనింగ్ టేబుల్ దా అందరూ మీకోసం ఎదురు చూస్తున్నారు, రండి డాడీ అని వెనకాలనే, నాకు ఆకలి కాలేదు, నేను తినను, మీరు తినండి అని వెనకాలనే, అది కదా డాడీ, జ్యోత్స్న చెప్తున్నాను కదా అని దశరథ అంటాడు. ఇక జ్యోత్స్న అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఏమైంది? డాడీ చాలా కోపంగా ఉన్నాడు.
భోజనం చేయనని డైరెక్ట్గా చెప్పారు. నాకెందుకనో డాడీ రాడని అనిపిస్తుంది అని వెనకాలనే దీప అలాగే కార్తీక్ ఖచ్చితంగా తాళి దొంగతనం చేసిన విషయంలో అత్త మావయ్య గొడవ పడుంటారు, అందుకే మావయ్య భోజనానికి రావట్లేదు. అవునా బావా, నాన్న అలా తినకుండా ఎలా ఉంటారు? టాబ్లెట్లు కూడా వేసుకోవాలి. నేను వెళ్ళి నాన్నని వస్తాను. దీప ఎందుకు ఇప్పుడు? లేదు బావా, నాన్నని నేను తీసుకొస్తాను అంటూ దీప అయితే ఇక వెళ్తూ ఉంటే ఇక శివనారాయణ, అమ్మ దీప ఎక్కడికి? దశరథ గారిని నేను పిలుస్తానండి. సరే వెళ్ళు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, ఏంటి కన్న కూతురైనా జ్యోత్స్న పిలిస్తేనే దశరథ రాలేదు, ఈ దీప పిలిస్తే దశరథ వచ్చేస్తాడా ఏంటి అని పారిజాతం అంటుంది. ఇక దీప అయితే దశరథ దగ్గరికి వెళ్తుంది. చిన్నయ్య గారు నాన్న అని పిలవగానే దశరథ ఒక్కసారిగా దీప వైపు చూస్తాడు. ఇక దీప నాన్న అని నాకు నిన్నటి వరకే పిలిచే అవకాశం ఉంది, కానీ ఈరోజు మిమ్మల్ని నేను నాన్న అని ఎందుకు పిలుస్తున్నానంటే, అమ్మ దీప, నువ్వు నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నన్ను నాన్న అని పిలిచే స్వాతంత్రం నీకుందమ్మా. అవును, అది నీ నుంచి ఎవ్వరూ తీసుకోలేరు. నాన్న, నీకు నా మీద ఉన్న ప్రేమే ఈ రకంగా నీతో మాట్లాడిస్తుందేమో అని దీప మనసులో ఆనందపడుతూ, అయితే నేను మీ కూతురిగా మిమ్మల్ని ఒకటి అడగచ్చా? అడగమ్మా, నువ్వెప్పుడు ఏదైనా అడుగు, నేను తప్పకుండా తీసి తీరుస్తాను, అది ఎలాంటిదైనా. అయితే నాన్న, మీరిప్పుడు వచ్చి భోజనం చేయాలి. దీప, ఏంటమ్మా? అవును నాన్న, నేను మీ కూతుర్ని అన్నారు కదా, కన్న కూతురు వంట చేసి మీకోసం ఎదురు చూస్తూ ఉంటే మీరు భోజనం చేయకపోతే ఆ కూతురికి ఎంత బాధగా ఉంటుంది. అందుకే మీరు వచ్చి ఇప్పుడు భోజనం చేయాలి. అమ్మ దీప, అది కాదు నాన్న, దయచేసి నేను అడిగింది కాదన్నని మీరే చెప్పారు, రండి నాన్న అని వెనకాలనే ఇక దశరథ ఆలోచించకుండా దీప కోసం, అమ్మ దీప, ఇంత మంచి మనసున్న నిన్ను ఎందుకు అందరూ తప్పుగా అపార్థం చేసుకున్నారో అర్థం కావట్లేదు. సుమిత్ర ఎందుకు ఇలా చేస్తుందో తెలియట్లేదు. సుమిత్ర తరపున నేను నీకు క్షమాపణ చెప్తున్నాను అని దశరథ అంటాడు. నాన్న, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి, ఎప్పుడూ అలా మాట్లాడద్దు, రండి నాన్న అని అంటుంది. ఇక దశరథ అయితే డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు. రాగానే జ్యోత్స్న, సుమిత్ర, పారిజాతం అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, ఒసే దీప, ఎలాంటి మనిషివే నువ్వు, ఎలాంటి వాళ్ళనైనా ఇట్టే మార్చేస్తావు, నీ బుట్టలో వేసుకుంటావు. ముందు ఈ కార్తిక్ గాన్ని, తర్వాత కాంచనని, ఇప్పుడు ఏకంగా దశరథని కూడా అని వెనకాలనే ఇక దశరథ, పిని దీపకి మనుషుల్ని గెలుచుకోవడం తెలుసు, అందుకే తన వైపు అందరూ ఉన్నారు అని వెనకాలనే ఇక దీప అందరికీ వడ్డిస్తూ ఉంటే సుమిత్ర మాత్రం దీప వడ్డించ వడ్డించద్దు అని అంటుంది. ఒక్కసారిగా దశరథ కోపంగా చూస్తాడు. ఇక సుమిత్ర ఏమీ మాట్లాడకుండా దీప వడ్డించే వంటని తింటుంది. ఇక జ్యోత్స్న, దీప నీ వల్లే మమ్మీ డాడీకి మధ్య గొడవలు మొదలయ్యాయి. ఆ గొడవలతో నిన్ను శాశ్వతంగా దూరం చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అన్న తర్వాత దీప బాధపడుతూ ఉంటుంది. ఇక కార్తీక్, దీప ఏమైంది? బావా, అమ్మా నాన్న ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు, ఒకరి మాట ఒకరు కాదనేవారు కాదు. కానీ ఈరోజు వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేదు. దానికి కారణం నేనే. అందుకే తలుచుకుంటేనే నాకు బాధగా ఉంది. పారిజాతం గారు అన్నది నిజమే. నా పెళ్లి చేయటం వల్లే ఈరోజు వాళ్ళిద్దరూ అలా దూరం అయ్యారు. దీప, పారు తన నోటుకొచ్చింది మాట్లాడుతుంది. కన్న కూతురు పెళ్లి చేస్తే తల్లిదండ్రులు ఎందుకు దూరం అవుతారు? అలా దూరం అయితే ఈ ప్రపంచంలో ఏ తల్లిదండ్రులు వాళ్ళ కూతుర్లకి పెళ్లి చేసి కన్యాదానం చేయరు. బావా, అవును దీపా, నువ్వు తన కూతురివి కాదని తెలిసాకే వాళ్ళు తెలి తెలియలేదు కాబట్టే వాళ్ళిద్దరి మధ్య గొడవలు వచ్చాయి. అదే నువ్వే వాళ్ళ కూతురు అని తెలిసిన రోజు వాళ్ళిద్దరూ ఎంత సంతోషంగా ఉంటారు. నువ్వు దాని గురించి ఎందుకు ఆలోచించట్లేదు అని చెప్పేసి కార్తీక్ అతే అంటాడు. ఇక దీప సరే బావా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇక సుమిత్ర అయితే దశరథతో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. కానీ దశరథ మాత్రం మాట్లాడు. చూడు సుమిత్ర, నువ్వు ఎప్పుడైతే నా చెల్లికి అలాగే దీపకి కార్తీక్కి క్షమాపణ చెప్తావో ఆ రోజే నేను నీతో మాట్లాడతాను. నేను అప్పటి వరకు నీతో మాట్లాడను అంటూ దశరథ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న, మమ్మీ విన్నావుగా డాడీ డాడీ చెప్పింది నువ్వు అసలు చేయమాకు. అవును, నువ్వు అలా చేస్తే తప్పు చేసిన దానిలా మిగిలిపోతావు. అవును మమ్మీ, అత్త విషయంలో అలాగే బావ విషయంలో తాత కూడా ఇలాగే మొండి పట్టుదలతో ఉన్నాడు. కానీ అత్త కానీ బావ కానీ తాతకి సారీ చెప్పారా? చెప్పు. చెప్పలేదు. కానీ మా డాడీ అత్తని బావని క్షమించాడు. మరి ఇప్పుడెందుకు డాడీ ఇలా మాట్లాడుతున్నాడు? అందుకే నువ్వు స్ట్రాంగ్గా ఉండు మమ్మీ. జ్యోత్స్న, నువ్వు నన్ను అర్థం చేసుకున్నట్టు ఈ ఇంట్లో ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు అని చెప్పేసి సుమిత్ర అయితే ఇక ఏడుస్తూ ఉంటే ఇక జ్యోత్స్న, మమ్మీ నీకు తోడుగా నేనున్నాను, నేను ఒక్క మాట ఎవరన్నా నేను చూస్తూ ఊరుకోను అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇక సుమిత్రని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక ఒక పక్కన ఇక జ్యోత్స్న అయితే పారిజాతం దగ్గరికి వస్తుంది. ఒసే జ్యోత్స్న, ఏంటి ఇప్పుడు నువ్వేం చేయబోతున్నావు? ఇప్పుడు దశరథ సుమిత్రకి చి బగ్గుమంటుంది. వాళ్ళిద్దరి మధ్య ఇన్ని సంవత్సరాలకు అవుతుంది, నేను ఒక్కసారి కూడా వాళ్ళ మధ్య గొడవ పెట్టలేకపోయాను. కానీ నువ్వు ఒక్క పనితో వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవే రాచేసావు. చెప్పవే, ఇప్పుడు నువ్వేం చేయబోతున్నావు? ఈ కుటుంబాన్ని ముక్కలు చేయడానికి, దీపని అలాగే ఆ కార్తిక్ గాడిని తిప్పలు పెట్టడానికి నువ్వేం చేయబోతున్నావు? కానీ ఈరోజు మనం వేసే ప్లాన్ చాలా పెద్ద ప్లాన్. ఈ ప్లాన్తో దీప భవిష్యత్తు తలకిందులుగా మారిపోతుంది. ఏంటి నువ్వు అంటుంది? అవును గ్రాని, దీపని ఇప్పటి వరకు మమ్మీ ఆశయించుకుంది. కానీ ఈరోజు మనం చేసే పనికి శాశ్వతంగా దీపని ఈ ఇంటి నుంచి మమ్మీ తరిమేస్తుంది, మెడపట్టి బయటికి గంటిస్తుంది. ఏంటి నువ్వంటుంది? అంటే ఇప్పుడు ఏం చెబుతున్నావు చెప్పు. గ్రాని చెప్పింది గుర్తుపెట్టుకో అంటూ మొత్తం తనకి అర్థమయ్యేలాగా అన్నీ కూడా చెప్తుంది. ఇక బాధ్యతం అయితే నేను చూసుకుంటాను అని చెప్పేసి అంటుంది. ఇక ఇంతలోకి దీప వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. ఇక పారిజాతం, ఏ దీప, సుమిత్ర ట్యాబ్లెట్ వేసుకోవాలి, సుమిత్ర గదిలో ట్యాబ్లెట్లున్నాయి, వెళ్ళి తీసుకెళ్ళి సుమిత్రకి ఇవ్వు అని వెనకాలనే ఇక దీప రూమ్లో ఉన్న ట్యాబ్లెట్లను తీసుకొని ఇక సుమిత్ర దగ్గరికి వెళ్తుంది. అమ్మకి నా మీద కోపం కదా, ఇప్పుడు నేను ట్యాబ్లెట్లు ఇస్తే వేసుకుంటుందా అని చెప్పేసి దీప అయితే అమ్మ అని అంటుంది. ఏంటి ఒక్కరోజుకే పిలుపులో తేడా వచ్చింది? చూడు, నువ్వు నన్ను అలా పిలిచే అర్హత నీకు ఎట్టి పరిస్థితిలో లేదు. ఒకప్పుడు నేనే నీకు అలా పిలవమని చెప్పాను, కానీ అలా పిలవమని తప్పు చేశానని నేను ఇప్పుడు బాధపడుతున్నాను. నా కంఠంలో ప్రాణం ఉండగా నీ నోట్లోంచి ఆ పిలుపు వినబడకూడదు అని సుమిత్ర అంటుంది. ఒక్కసారిగా దీప ఏడుస్తుంది. ఇక సుమిత్ర, అమ్మా అమ్మగారు, నేను ఇక్కడికి వచ్చింది మీకు టాబ్లెట్ ఇద్దామని, ఇదిగోండి అని చెప్పేసి ట్యాబ్లెట్లు ఇవ్వగానే సుమిత్ర అవి పక్కన పెట్టి వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఇక ట్యాబ్లెట్ని పక్కన పెట్టి దీప ఏడుస్తూ కిందకైతే వచ్చేస్తుంది. అప్పుడే జ్యోత్స్న ఇక మమ్మీ దీప ఏంటి నీ గదిలోంచి వస్తుంది? దీప ఏడుస్తూ కిందకి వెళ్తుంది. దీప కావాలని ఇలా చేస్తుంది మమ్మీ, కింద డాడీ తాత ఉన్నారు. దీప ఇప్పుడు నీ గదిలోంచి ఏడుస్తూ వెళ్తూ నువ్వు దీపని తిట్టావని తాతకి అలాగే డాడీకి చెప్తుంది. అప్పుడు వాళ్ళు నీకు మీద ఇంకా కోపాన్ని పెంచుకుంటారు. దీప చాలా తెలివైంది మమ్మీ అని వెనకాలనే ఇక జ్యోత్స్నకి జ్యోత్స్న మాటలు నమ్మి సుమిత్రకు చాలా కోపంగా ఉంటుంది. ఇంతలోకి జ్యోత్స్న, మమ్మీ ఈ ట్యాబ్లెట్లు ఇదేంటి, ట్యాబ్లెట్లు నువ్వు ఇవి వేసుకుంటున్నావు? జ్యోత్స్న ఏమైంది? మమ్మీ నువ్వు వేసుకున్న ట్యాబ్లెట్లు ఇవి కావు కదా అని చెప్పేసి అంటుంది. ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. ట్యాబ్లెట్లను చూస్తుంది. మమ్మీ అంటే దీప నిన్ను అడ్డు తప్పించాలనుకుంటుంది, ముందు నన్ను చంపాలనుకుంది, ఇప్పుడు తన దారికి నువ్వు అడ్డొస్తున్నావని నిన్ను చంపాలనుకుంది అనుకుంటా, అందుకే నువ్వు వేసుకున్న టాబ్లెట్ల బదులుగా వేరే టాబ్లెట్లను తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది అని వెనకాలనే సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. టాబ్లెట్లు తీసుకొని దీపా దీపా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. దాంతో దశరథ అలాగే శివనారాయణ, సుమిత్ర ఏమైంది, ఎందుకలా దీపని పిలుస్తున్నావు అని దశరథ అంటాడు. మీరు ఆగండి, దీపని ఇలా వెనకేసుకొస్తున్నారు కాబట్టి అది మనుషుల ప్రాణాల్ని తీయటం ఒక ఆటలా పెట్టుకుంది అని వెనకాలనే అత్త ఏమైంది, ఇప్పుడు నువ్వెందుకు నా భార్య గురించి ఇలా మాట్లాడుతున్నావు? ఒరే నేను ఇప్పుడు మాట్లాడుతుంది నీ భార్య దీప గురించేరా? అవును, అది పైకి మంచిదానిలా నటిస్తుంది, బయటికి విషమే చెమ్ముతుంది నీ భార్య అని వెనకాలనే అత్త అవునరా, ఇదిగో నా మీద కోపంతో నా మీద పగతో నీ భార్య ఈ ట్యాబ్లెట్లు మార్చి నన్ను చంపాలనుకుంది. చూడండి, నేను ట్యాబ్లెట్లు అడగకపోయినా నాకు ట్యాబ్లెట్లు తీసుకొచ్చి ఇచ్చింది అని వెనకాలనే ఒకసారిగా దీప ఈ ట్యాబ్లెట్లు నేనే తీసుకొచ్చాను అని అంటుంది. ఇంకా దశరథ అలాగే శివనారాయణ అలా చూస్తూ ఉంటారు. ఇక పారిజాతం, అమ్మో అమ్మో నువ్వు గుండెలో తీసే బంటువే, అవును సుమిత్ర ప్రాణాలు తీయాలనుకున్నావా అని వెనకాలనే లేదు లేదు పారిజాతం గారు మీరే కదా లోపల మందు బిళ్ళున్నాయి, సుమిత్రకి మందు బిళ్ళ ఇవ్వు అని అన్నారు. అమ్మో దొరికిపోగానే చూసారా ఇది ఎలా కథ మలుపు తిప్పుతుందో, నేను చెప్పానని చెప్తుంది అని వెనకాలనే ఇక దీపకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఉన్నట్టుండి దీపకి కళ్ళు తిరిగితే ఒక్కసారిగా కళ్ళు తిరిగి దీప అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. అది చూసిన శివనారాయణ దశరథ అమ్మ దీప, దీప అంటూ దీప దగ్గరికి వెళ్తారు. ఇక సుమిత్ర అయితే చాలా కోపంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching
My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళి.